హాయ్ ఫ్రెండ్స్, ఇది బిక్కవోలు దగ్గర ఒక 2 కిలోమీటర్లు దాటిన తర్వాత ఒక చిన్న ఊరు ఉందండి. అక్కడ శివాలయం ఉంది. 108 స్తంభాల శివాలయం. 108 స్తంభాలు, 108 శివలింగాలు ఉంటాయి స్తంభాల దగ్గర. స్తంభాల దగ్గర వాటర్ వేస్తుంటే అక్కడ మెయిన్ శివలింగం దగ్గర వాటర్ పడుతుంది అన్నమాట. అందుకే బిక్కవోలు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాం. ఇంకో దీపారాధన చేస్తున్నారు అక్కడ. ప్రదక్షిణ కోసం వెళ్తున్నాం. వినాయకుడు మండపం, చిన్న మండపం. నాగులు, నవగ్రహాలు. నవగ్రహాలకు ఒక దండం పెట్టుకోండి. హోమం చేసినట్టున్నారు. మా ప్రజ్ఞశ్రీ చాలా నీరసంగా అయిపోయింది ఎండకి. ఇంకా మహేష్క దానికి సంబంధం లేదు, ఆడేసుకుంటుంది. ఇది నేనే, ఇద్దరం ఏదో మాట్లాడేసుకుంటున్నాం, దర్శనం అవ్వట్లేదని. ఆ పైప్ పెట్టుకుని ఆడుతుందని ఆడదామని చెప్పేసి ట్రై చేస్తుంది అనమాట. చూడండి, రమ్మంటే రావట్లేదు. చూసారా, 108 స్తంభాల గుడి. ఎంతమంది ఉన్నారో అసలు ఖాళీ లేదు దర్శనానికి. ఇక్కడ భూగర్భ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. చాలా బాగుంది. చాలా లోపలికి గృహలోకి వెళ్ళినట్టు వెళ్ళాం. లోపల ఏసీ ఉంది కానీ ఇంకా మా పాప కాళ్ళు పైకెత్తేసి చేతులతో పట్టేసుకుని ఆడేస్తుంది అంతే. దాన్ని చెప్తుంటే అర్థం అవ్వట్లేదు. ఇదిగో ఇవే 108 స్తంభాలు. స్తంభాల మీద ఏమో శివలింగాలు. నేను కూడా వాటర్ వేయడానికి వెళ్ళాను, అభిషేకం చేయడానికి. చూడండి, ఆ స్తంభాల కింద శివలింగం ఉంది. ఆ శివలింగం దగ్గరేమో ఒక చిన్న హోల్ ఉంది. ఆ హోల్ నుంచి మనం వేసిన నీళ్ళన్నీ మెయిన్ టెంపుల్ శివలింగం మీద పడతాయంట. చాలామంది ఉన్నారు. టోకెన్ 20 రూపాయల టోకెను. ఆ బకెట్తో నీళ్ళు ఇస్తున్నారు, చిన్న కప్పు ఇస్తున్నారు. అదిగో ఆ చిన్న నా చేతిలో ఉన్న చిన్న కప్పు, ఆ బకెట్ అంగో శివలింగం మీద వేస్తున్నాను. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మొత్తం 108 సార్లు 108 శివలింగాలకి వేశాను. చాలా టైం పట్టేసింది.
చూసారా టెంపుల్ మాత్రం చాలా బాగుంది. రూట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. టెంపుల్ రూట్ మాత్రం లోపలికి కంకర రోడ్లో వెళ్ళాలి. గుడి మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఇందులో ఒక విశేషం ఏంటంటే ఫస్ట్ని ఇది వినాయకుడి మండపం, తర్వాత ఏమో అన్నపూర్ణమ్మ తల్లి గుడి ఉంది, ఇంకో శివలింగం చూసారా. ఇంకో స్తంభాలు మళ్ళీ తీశాను. బయటకు వచ్చేసి దారి. శివలింగం ఫస్ట్ తీయడానికి చూపించలేదు, వీలవ్వలేదు. ఇంకో ఇక్కడ బియ్యం అందులోంచి వేయాలన్నమాట. భూగర్భ వెంకటేశ్వర స్వామి గుడికి దారి అన్నమాట. చూడండి, సెల్ లైట్ వేసుకుని వెళ్ళాలంట. చాలా చీకటిగా ఉంది. కిందన కాళ్ళ దగ్గర లైట్లు ఉన్నాయి, కాకపోతే అలా చెప్పాలని చెప్తున్నాం అంతే. ఏసీ కూడా పెట్టారు, లోపల చల్లగానే ఉంది. మా పాప రాను రాను వెళ్ళిపోయింది ఫస్ట్ని. తర్వాత వెళ్ళాము లోపలికి. చూసారా, చాలా బాగుంది కదా. చాలా స్లోగా చాలా లోపలికి ఉంది. మనిషికి కరెక్ట్గా పట్టి ప్లేసే ఇచ్చారు. వెళ్ళడం చాలా కష్టంగా ఉందనుకో, అంటే కొంచెం లావుగా ఉంటాను కాబట్టి నేను వెళ్ళడం కొంచెం కష్టమైంది. అయినా పర్లేదు, వెళ్ళిపోయాను. లోపల దూరుకుంటూ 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 వెళ్ళిపోయాను. అదిగో అదే వెంకటేశ్వర స్వామి గుడి. దండం పెట్టుకున్నాను చూడండి, చెమటలు కారిపోతున్నాయి నాకు. లోపల అస్సలు గాలి చల్లగా ఉందా, కొంచెం టెన్షన్గా ఉంది. అంత లోపలికి వెళ్ళిపోయాను కదా, బయటికి దారి ఎలా ఉంటుందని కొంచెం టెన్షన్గా ఉంది అంతే. చూడవలసిన ప్రదేశం, చూడవలసిన లోపల భూగర్భ వెంకటేశ్వర స్వామి గుడి చూడాలి మరి, చాలా బాగుంది. ఏదో లోపల గృహలో వెళ్ళి చూసినట్టు ఉంది.
యువతల పక్కన కూడా ఉన్న చూడండి, ఇంత కన్నడం తీసాం క్లియర్గా కనపడడం కోసం. ఊసల మధ్యలోంచి తీసాను. బాగుంది కదా. గోవిందా గోవిందా. ఇది క్లియర్గా పడలేదు, పక్కన అమ్మవార్లది ఉంది చూడండి. అదిగో ఫ్లాష్ లైట్లు ఈ చీకట్లో కనపడలేదు సరిగ్గా. అదిగో అందరికీ చెమటలు పట్టేసినాయి, కొంచెం ఇబ్బందిగా ఉంది. కంగారు కంగారు బయటికి వచ్చేసిన తర్వాత ఫ్రీ అయిపోయాం వెంటనే. ఇంకో భోజనాల దగ్గరికి వచ్చాము ఇప్పుడు. అక్కడ మధ్యాహ్నం 12 గంటల నుంచి భోజనాలు కూడా పెడతారు. చాలా బాగుంది. ఒక ఇంటి దగ్గర వాళ్ళు వండి పెడుతున్నారు. చాలా బాగుంది భోజనాలు. వాటర్ ప్యాకెట్ తీసుకుంది మా ఫ్రెండ్, అప్పటికే ఆకలి ఆసేస్తుంది అన్నది. చూసారా, నవ్వుతుంది అంతే. మేము ప్లేట్లు తీసుకోవడం, భోజనాలు చేయడం. లాస్ట్లో ఒక విషయం చెప్తానన్నాం కదా, అక్కడ ఒక మెయిన్ గుడి దగ్గర శివలింగం ఉంది. అది గోల్డ్ కలర్లో ఉంటుంది. 12 గంటల నుంచి ఒక 5 నిమిషాలు మాత్రం ఇంకో సిల్వర్ కలర్లో మారుతుందంట, వెండిలాగా. అది మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. వెళ్తే 10 గంటలకు వెళ్ళి 12:30 దాకా అక్కడ ఉండి అది ఆ 12 గంటల నుంచి ఒక 5 నిమిషాలు విశేషం చూసుకుని వస్తే చాలా బాగుంటుంది. Bye friends.